Anantapuram జిల్లా పెద్దవడుగూరు మండలంలోని వీరన్నపల్లి పాఠశాలలో విద్యార్థులు ఆరోగ్యకరమైన భోజనం కోసం సేంద్రియ ఆకుకూరల సాగు ప్రారంభించారు. ప్రధానోపాధ్యాయుడు మధుసూదన్ రెడ్డి, సైన్స్ ఉపాధ్యాయులు కొళ్ళయ్యప్ప పలువురు నేతృత్వంలో మార్పులు తీసుకొచ్చారు. ఇదిలాగా ఉంటే విద్యార్థుల కోసం ఈ పాఠశాల ఉపాధ్యాయులు చేసిన ఆలోచన అనంతరం జిల్లా స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. ఈ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు నాణ్యమైన ఆరోగ్యకరమైన మధ్యాహ్న భోజనం అందించేందుకు ప్రస్తుత పరిస్థితుల్లో మార్కెట్లో ఏది కొనాలన్నా ధరలు మండుతున్నాయి. దీంతో పాటు దొరుకుతున్న కూరగాయలు అన్ని కెమికల్స్ తో పండించినవి కావడంతో ఎలాగైనా నేటి విద్యార్థులకు పూర్వ సాగు విధానాల ప్రాముఖ్యత తెలియజేయాలి అని ప్రధాన ఉపాధ్యాయుడు మందులు వేయకుండా కూరగాయలు సాగు విధానాన్ని విద్యార్థులకి నేర్పించడం మొదలుపెట్టారు. విద్యార్థులను మమేకం చేస్తూ కూరగాయలు సాగు చేయడం ప్రారంభించారు. ప్రధానోపాధ్యాయుడు అనుకున్నట్టే కూరగాయల సాగు ఎటువంటి రసాయనాలు లేకుండానే విజయవంతంగా పండుతున్నాయి.
వీళ్ళతో కూడా ఆడుకుంటున్నాడు చూడు. ఇట్లా స్కూల్ పోదాం, అటు పోదాం, జమ్మూడు పోదాం.
వేప నూనె చల్లారు పిల్లలకి ఇచ్చి. వేప నూనె చల్లుకుంటున్నారు.
ఉన్నత పాఠశాలలో జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా నేను పనిచేస్తున్నాను. ఇక్కడ మేము బడి తోట పెట్టుకోవడానికి ప్రధాన కారణం మా హెడ్ మాస్టర్ గారి యొక్క చొరవ, చూపించినటువంటి చొరవ, ఆయన మార్గదర్శకత్వంలో మేము మరియు మా విద్యార్థులు అందరూ కలిసి ఆ బడి తోటను చక్కగా చేసుకుంటే పిల్లలు మరింత చాలా ఉత్సాహంతో ఈ పని చేస్తున్నారు. వీళ్ళకు ఈ వ్యవసాయం అంటే ఏమి, అసలు ఏ విధంగా పంటలు పండించాలనే దాని గురించి మంచి శిక్షణగా ఉందని చెప్పేసి దీని గురించి తెలియజేస్తున్నాం.
ఉన్నత పాఠశాల వీరన్నపల్లి గ్రామం పెద్దవడుగూరు మండలం నందు మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా మా పాఠశాల ఆవరణంలో బడితోట ఏర్పాటు చేసుకున్నాం. ఆ బడితోట మా విద్యార్థులే స్వయంగా నిర్వహిస్తున్నారు. బడి తోటలో ఆకుకూరలు, కాయగూరలు అన్నీ సేంద్రియ పద్ధతుల ద్వారా పెంచి మధ్యాహ్న భోజన పథకంలో వాటిని వినియోగిస్తున్నాము. పిల్లలు చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ తోటను అభివృద్ధి పరచడానికి కృషి చేస్తూ ఉన్నారు. ఖాళీ సమయాల్లో అంటే వాళ్ళకి ఖాళీ పీరియడ్లు ఉన్నప్పుడు ఉదయము మరియు సాయంత్రం వేళల్లో కూడా దానికి నీళ్లు పెట్టుకుంటూ దాంట్లో ఉన్నటువంటి కలుపును తీసివేస్తూ విద్యార్థులు తోటను పెంచుతూ ఉన్నారు. తర్వాత సేంద్రియ ఎరువును కూడా గుంతలు తీసి కంపోస్ట్ ఎరువును కూడా వారే తయారు చేసుకొని దానికి అంటే మొక్కలు పెంపకంలో ఉపయోగిస్తున్నారు. విద్యార్థులు, మా పాఠశాల విద్యార్థులు అభినందనీయులు. Thank you.